మాజీ కేంద్ర మంత్రి గడ్డం వెంకటస్వామి వర్ధంతిని పురస్కరించుకుని karimnagar లో కాంగ్రెస్ నేతలు ఘన నివాళులర్పించారు. నగరంలోని డీసీసీ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కురుమల శ్రీనివాస్, నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి హాజరై కాకా చిత్రపటానికి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు. ఉమ్మడి karimnagar జిల్లాలో కార్మికులను ఆదుకున్న ఘనత వెంకటస్వామికే దక్కుతుందని కాంగ్రెస్ నేతలు అన్నారు. సింగరేణి అంటే కాకా, కాకా అంటే సింగరేణి అనే విధంగా కార్మిక రంగానికి ఎన్నలేని సేవలు చేశారని కొనియాడారు. ఎన్నో పారిశ్రామిక సంస్థలు, పరిశ్రమలను తీసుకువచ్చి వేలాది మంది కార్మికులకు ఉపాధి కల్పించిన గొప్ప నాయకుడని గుర్తు చేశారు. పేదలకు ఇళ్లు నిర్మించి గృహదాతగా, కార్మికులకు ఈపీఎఫ్ సదుపాయాన్ని ప్రవేశపెట్టి వారి మనసులో చెరగని ముద్ర వేశారని చెప్పారు. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పురుమల్ల శ్రీనివాస్, నరేందర్ రెడ్డి, పద్మాకర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని వర్గాల సంఘాలకు సంబంధించి మరి ప్రజలను ఆకాంక్ష కోరినటువంటి వెంకటస్వామి కాకా గారు ఈరోజు వర్ధంతి సందర్భంగా పెద్ద ఎత్తున వారి వర్ధంతి కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వారు ఎక్కడ ఒక పేద వ్యక్తులు బాధపడితే వాళ్ళకు సంబంధించినటువంటి గుడిసెలు కానీ ఇండ్లు ప్రతి ఒక్కరికి పక్కా ఇల్లు నిర్మించి, అదేవిధంగా కార్మిక సోదరులందరినీ కూడా ఇలా karimnagar కు సంబంధించి ఉమ్మడి karimnagar జిల్లాలో కార్మికులను ఆదుకున్నటువంటి ఘనత, అదేవిధంగా ఇండస్ట్రీలు తీసుకొచ్చినటువంటి ఘనత కాకా వెంకటస్వామి గారు.
వారు తెలంగాణ 2014లో చూసిన తర్వాత వారు పరమపదించడం జరిగింది. వారి ఆశయాల కొరకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నది. ఆయన తెలంగాణ కావాలని ఆ రోజు టీఆర్ఎస్ పార్టీతో కూడా పొత్తు పెట్టుకొని తెలంగాణ ఉద్యమానికి సంపూర్ణ సహకారం అందించి పార్లమెంట్లో తెలంగాణ రావడానికి కూడా ఎంతో కృషి చేసిన వ్యక్తి. మన గోదావరిఖని సింగరేణి అంటేనే కాకా, కాకా అంటేనే సింగరేణి బెల్ట్ అని కూడా ఈరోజు వరకు కూడా వారి యొక్క పేరు చిరస్థాయిగా ఉన్నది. వారికి ఈపీఎఫ్ అదేవిధంగా ప్రావిడెంట్ ఫండ్ ప్రతి కార్మికుని ఉండాలి. ఎందుకంటే సింగరేణిలో ఎవరైనా ఇరుక్కపోయి కానీ లేకపోతే ఏమైనా అది గనులు కూలినప్పుడు చనిపోతే వారికి ఎలాంటి పరిహారం ఇవ్వనటువంటి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయల పరిహారం రావాలనే ఉద్దేశంతో ప్రతి నెల 10 రూపాయలు ఈపీఎఫ్ కట్టించి వారికి 5 లక్షల రూపాయల సహాయాలు ఎన్నో చేసిండు.